మా గార్డెన్లో నేను ఏ మొక్కలైనా నాటే ముందు మా బెడ్స్ని కొంచెం నిద్ర లేపుతానన్నమాట. కొత్త సీజన్ మొదలయ్యే ముందు సాయిల్ని నేను ఎలా రిఫ్రెష్ చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను. నమస్కారం, నేను శ్రీదీప్, బ్లాసమ్ your వేకి స్వాగతం. ఇక్కడ మనం నేల నుంచి జీవితం వరకు మనసుకు ఆనందాన్ని ఇచ్చే విషయాలపైన ఫోకస్ చేస్తాం. మీరు కనుక గార్డెనింగ్ మొదటిసారి చేస్తున్నట్లయితే మీ గార్డెన్ సైజ్ని బట్టి, మీ గార్డెన్లో ఉన్న బెడ్స్ సైజ్ని బట్టి సాయిల్ని బల్క్గా కొనడం మీకు చీప్ పడవచ్చు. మేము ఇక్కడ చేసినట్టు ఇలా కొంటే సాధారణంగా టన్నుకి సుమారు ట్వంటీ ఫైవ్ డాలర్స్ ఖర్చు అవుతుంది. కానీ అదే మీరు బ్యాగ్డ్ సాయిల్ కొనాలనుకుంటే ట్వంటీ ఫైవ్ లీటర్స్ బ్యాగ్కే థర్టీన్ డాలర్స్ వరకు ఖర్చు అవుతుంది. కాబట్టి మీరు పెద్ద ఏరియాస్ని ఫిల్ చేయాలనుకుంటే మీకు బల్క్లో కొనుక్కోవడం చీపర్ పడుతుంది. ఎంత మంచి సాయిల్ అయినా సరే ఒక ఫుల్ గ్రోయింగ్ సీజన్ తర్వాత దాంట్లో ఉన్న Nutrients అన్నీ డ్రైన్ అయిపోతాయి. మనం raised bed gardening చేసేటప్పుడు దాంట్లో మళ్ళీ న్యూట్రియంట్స్ని రెప్లెనిష్ చేసి సాయిల్కి కొత్త జీవం తీసుకురావడం చాలా ఇంపార్టెంట్. ఈరోజు నేను మా గార్డెన్ బెడ్స్లో ఒక సింపుల్ న్యాచురల్ ప్రాసెస్తో ఇది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. మన సాయిల్ చూసేందుకు బాగానే ఉంది కాబట్టి పెద్దగా amendments అవసరం లేదు. కానీ దగ్గరగా చూస్తే మీకు కనిపిస్తుంది టాప్ లేయర్ అంతా కొంచెం డ్రైగా ఫేడెడ్గా ఉంది కదా, అదే మనం ఇప్పుడు రిఫ్రెష్ చేయబోతున్నాం. ఇది మన బెడ్ నెంబర్ వన్. ఇక్కడ ఇంతకుముందు స్ట్రాబెర్రీస్ ఇంకా మెలన్స్ గ్రో చేసేవాళ్ళం. ఫస్ట్ ఏమో మిగిలిపోయిన రూట్స్ అన్నీ తీసేసి ఉన్న డెబ్రీ మొత్తం క్లియర్ చేసాము. స్ట్రాబెర్రీ ప్లాంట్స్ని కూడా రీలొకేట్ చేసేసాము. ఆ తర్వాత మా గార్డెన్లోనే మనకి పసుపు పండింది కదా, పసుపు ఒక ఎండుటాకులన్నీ ఈ బెడ్లోకి వేసి కలిపేసాము. ఇది మన బెడ్కి ఆర్గానిక్ బ్రౌన్ మ్యాటర్గా పనిచేస్తుంది, సాయిల్ మైక్రోబ్స్కి ఆహారాన్ని ఇస్తుంది. నేను కిచెన్ వేస్ట్ వేసినప్పుడు ఈ బెడ్లో క్యాప్చర్ చేయలేకపోయాను, కానీ మీరు తప్పకుండా అది కూడా వేసుకోవచ్చు. అయితే గుర్తుంచుకోండి, దాన్ని బ్యాలెన్స్ చేస్తూ కొంత ఎండుటాకులు లేదా గార్డెన్ వేస్ట్ని కలపాలి. ఇది నేలలోనే కంపోస్టింగ్ చేసినట్టు అవుతుందన్నమాట.
ఇప్పుడు మీకు చూపించేది మన బెడ్ త్రీ. మీరు నా జులై గార్డెన్ అప్డేట్ వీడియో చూసుంటే ఈ బెడ్లో ఉన్న సొరకాయలు, క్యాప్సికము, చామంతి చెట్లు ఇవన్నీ నేను క్లియర్ చేశాను కదా, మీరు అందులో చూసే ఉండుంటారు. అవన్నీ తీసేశాక ఒక ట్రెంచ్ లాగా, ఒక గుంటలాగా మధ్యలో తవ్వేసి మొదట కిచెన్ స్క్రాప్స్ అన్నీ వేసాము. ఆ తర్వాత దానిపైన మన ఇంట్లో చెరుకు వచ్చింది కదండి, ఆ చెరుకు ఎండుటాకులు మొత్తం పరిచి చివరిగా దాన్ని సాయిల్తో కవర్ చేశాను అనమాట. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఒక బ్యాగ్ కాంపోస్ట్, ఒక బ్యాగ్ చికెన్ manure రెండు వేసి దాన్ని కప్పేసాము. కాకపోతే మేము ఈ బెడ్లో కొత్త సాయిల్ వేయాల్సిన అవసరం రాలేదు, ఎందుకంటే సిక్స్ మంత్స్ బ్యాకే మేము కార్న్ అంతా హార్వెస్ట్ చేశాక సాయిల్ చాలా తగ్గిపోయింది బెడ్లో, అందుకని అప్పుడే సాయిల్ వేసాము. ఆ తర్వాత ఇంకా పెద్దగా ఏమీ గ్రో చేయలేదు, అందుకని ఇంకా సాయిల్ టాప్అప్ అవసరం లేకపోయింది, మాకు సరిపోయింది. ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదా, ఈ bed three to four weeks పాటు రెస్ట్లో ఉంచుతాము. అంటే నాకు కొంతమంది గార్డెనర్స్ ఏం చెప్పారంటే ఈ ట్రెంచ్ కంపోస్టింగ్ మెథడ్ చేస్తే ప్లాంట్ రూట్స్ అన్నీ బర్న్ అవుతాయి, ఎందుకంటే ఇదంతా కంపోస్ట్ అయ్యేటప్పుడు చాలా హీట్ జనరేట్ అవుతుందని చెప్పారు. కానీ నేను ఇదే విధంగా సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి, నాకు ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. కాకపోతే నేను ఇలా వేసిన వెంటనే మాత్రం చెట్లు పెట్టను. మీరు చూసారు కదా, ఫస్ట్ బెడ్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చాను. ఫస్ట్ బెడ్లో వేసాను, ఇప్పుడు ఆ బెడ్ రెడీగా ఉంది ప్లాంట్ చేయడానికి. ఇది థర్డ్ బెడ్లో, సో మనకి స్పేస్ క్లియర్ అవుతుంది. నా సీడ్లింగ్స్ అన్నీ రెడీ అయ్యేసరికి ఈ బెడ్ మనకి కాంపోస్ట్ అయ్యి హాఫ్ కాంపోస్ట్ అయ్యి రెడీ అయిపోతుంది. సో అప్పుడు ఈ బెడ్లో వేసుకుంటాను అనమాట. సో అట్లీస్ట్ మినిమం మీరు త్రీ టు ఫోర్ వీక్స్ అన్న టైం ఇవ్వాలి బెడ్కి. ఇవన్నీ వేసేసాక పెద్ద ఎక్కువగా కలపనండి, మన ఎర్త్ వామ్స్, మాయిశ్చర్ అండ్ టైమే ఆ పని బాగా చేస్తాయని నేను నమ్ముతాను. మీరు కనుక ఇలా మీ సాయిల్లో ఈ ఎర్త్ వామ్స్ కనిపిస్తే మీకు మీ సాయిల్ జీవంతో నిండిపోయింది అండ్ బాగా థ్రైవ్ అవుతుంది అన్న దానికి మంచి ఇండికేషన్. సో మీరు చాలా రిలాక్స్ అయిపోవచ్చు. ఇంకంతే అండి. ఇంకా ఇప్పుడు ఈ బెడ్స్ రెస్ట్లో ఉన్నాయి, త్వరలోనే ప్లాంటింగ్కి రెడీ అవుతాయి. ఇంకా నెక్స్ట్ వీక్ కాంపోస్ట్ మరియు manure యూజ్ చేసి పాట్స్ అండ్ కంటైనర్స్లో సాయిల్ని ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు చూపిస్తాను.
నెక్స్ట్ ఎపిసోడ్లో మరో కొత్త గార్డెనింగ్ ప్రయాణంతో కలుద్దాం. అప్పటి వరకు మీ ఇంట్లో ఓ చిన్న పూల చెట్టు అయినా, ఓ కూరగాయ చెట్టు అయినా ఏదో ఒకటి నాటేయండి. మీరు నాటే ఆ చిన్న మొక్క రేపు మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలా మనందరం కలిసి గ్రో అవుదాం.